చర్చావేదిక సమాజానికి చాలా ఉపయోగం అండి. ఎందుకంటే మూఢనమ్మకాలతోటి, మూఢ విశ్వాసాలతోటి సమాజాన్ని దోపిడీ చేసేటువంటి వారికి చెంపపెట్టుగా కావాలి. ఎందుకంటే అవసరమైనవి కాకుండా ప్రచారం చేసి వారు ఉపయోగించుకునేది టెక్నాలజీ, సైన్స్ని, కానీ ప్రజల బుర్రలోకి మాత్రానికి మూఢత్వాన్ని నింపడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఓ పక్క దోపిడీ చేస్తూ లక్షల కోట్లు దోపిడీ చేసినటువంటి వాళ్ళకి జన్మదినోత్సవాలు, వర్ధంతులు జరపాలనేది అర్థం పర్థం లేనటువంటి విషయం. పక్క టెక్ ప్రపంచమంతా టెక్నాలజీ వైపు ఎదిగిపోతూ ఉండి అందరూ మనకంటే వంద రెట్లు ఎదిగిపోతున్నప్పుడు ఇక్కడ ప్రజల్ని వెనక్కి తీసుకెళ్లాలనే ఆలోచన చాలా పొరపాటని నేను భావిస్తున్నానండి. దేనికి చేయాలి? ఒక పక్క అతని మీద దొంగ, దోపిడీదారుడు అని చెప్పి ఒక ప్రచారం ఉన్నప్పుడు అధికారపరంగా ఏ ప్రాతిపదిక మీద ఆయన్ని అంత హైలైట్ చేయాలనుకుంటున్నారు? అది తప్పని నేను అనుకుంటున్నాను. ఇలాంటి మూఢ విశ్వాసాలని, మూఢనమ్మకాలను ఇచ్చేసేది, ప్రజల్ని దోపిడీ చేయడానికి అవకాశం ఉన్నటువంటి వాటిని చేయకుండా ఉంటే బాగుంటుంది అనుకుంటున్నానండి.
పిల్లలకి ఎలాంటివి నేర్పించాలంటారు?
పిల్లలకి సైన్స్ అండ్ టెక్నాలజీ నేర్పించాలి, సమానత్వాన్ని నేర్పించాలి, మూఢత్వం నుంచి బయటికి తీసుకురావాలి వాళ్ళని. వాళ్ళకి ప్రతి విషయంలో కూడా ప్రాక్టికల్గా నేర్పించాలి. ఇది చేస్తే తప్ప, ఇది చేస్తే రైటా, ఏది చేస్తే మంచి, ఏది చేస్తే చెడు, వాటిని ఖచ్చితంగా పిల్లలకి అర్థమయ్యేలాగా ఉండాలి. వాళ్ళ సిలబస్లో కూడా ఏముండాలంటే ప్రజలు పిల్లలు భవిష్యత్తుకి ఏదుంటే బాగుంటుంది, సమాజం రాబోయే సమాజం ఎలా ఉంటుంది, రాబోయే సమాజంలో పిల్లలు చెడ్డవాళ్ళుగా కాకుండా, దోపిడీదారులుగా కాకుండా, ఇవాళ సమాజంలో ఆడపిల్లలకి రక్షణ లేదు, పసిబిడ్డల దగ్గర నుంచి రక్షణ లేదు. ఒక పక్క స్వామీజీలు, బాబాలు చెప్తూ ఉండి వాళ్ళ ఆశ్రమాల్లోనే పసిపిల్లల దగ్గర నుంచి స్త్రీలని, వందల మంది స్త్రీలని రేప్ చేసి చంపేస్తున్నారు. మరి అటువంటి వాళ్ళని ఎలా ప్రోత్సహిస్తారు? స డైరెక్ట్గా షిరిడి సాయిబా, puttaparthi సాయిబాబా మీద అన్ని వార్తలు ఉన్నాయి, పెద్ద పెద్ద పుస్తకాలు వచ్చినాయి, న్యూస్ వచ్చినాయి, పాటలు వచ్చినాయి, ప్రజల్లో ప్రచారాలు చేశారు, మీటింగులు పెట్టారు. ఇన్ని ఉన్నా కూడా అతనికి జయంతి జరపాలి అంటున్నారంటే పిల్లలకి ఏమి నేర్పదలుచుకున్నారు? పిల్లలకి మూఢత్వాన్ని నేర్పుతున్నారా? దోపిడీతనాన్ని నేర్పుతున్నారా? ఏమి నేర్పడానికి ఆ ప్రయత్నం, ఏ ప్రాతిపదిక నేర్పబోతున్నారు? సమాజంలో ఏ మెసేజ్ ఇవ్వబోతున్నారు సమాజానికి? మంచి ఉంటే మంచిని చెప్పండి, ప్రచారం చేయండి, కాదంటల్లా. ప్రత్యేకంగా కార్యక్రమంగా పెట్టి పిల్లల చదువుని దెబ్బతీసి వారం వేసి రోజులు వాళ్ళకి ఆ కార్యక్రమాలు చేపడుతూ వాళ్ళకి ఉన్న సిలబస్ కూడా పూర్తి అవ్వకుండా, వాళ్ళని చదువుదారి కాకుండా, వాళ్ళ మంచి నేర్చుకోనియకుండా మూఢత్వం వైపు తీసుకెళ్తాం అనేది సరైంది కాదండి.